ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం ఒక బంధం కలవబోతోంది. అయితే ఎటువంటి బంధం కలవబోతుంది, అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో Simha rasi వ్యక్తులకి ఏం కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు కలిగిన సందర్భంలో కూడా నిరాశ నిస్పృహలకి లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే సమస్యలు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసు నుండే వీరికి అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకునే స్వభావాన్నైతే Simha rasi కి చెందిన వ్యక్తులు కలిగి ఉంటారు. రాజకీయ రంగంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరిని వరించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 14వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కనుక ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే ఒక బంధం కలవబోతుంది. అంటే ఇదివరకు కొన్ని కారణాల వల్ల విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి మీ యొక్క జీవితంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, భార్యాభర్తల బంధం కావచ్చు, తోబుట్టువుల మధ్య ఉన్నటువంటి బంధం కావచ్చు, లేదా మీ తల్లిదండ్రులతో మీ సంతానంతో ఉన్నటువంటి బంధం కూడా అయి ఉండొచ్చు. ఇలా సొంత వ్యక్తులను మీరు కొన్ని పరిస్థితుల కారణంగా దూరం చేసుకున్నారా, లేదా స్నేహితులను కొన్ని పరిస్థితుల కారణంగా దూరం చేసుకున్నారా, అటువంటి బంధం తిరిగి కలవబోతుంది. ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీ మధ్య ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకొని మీరు తిరిగి కలిసిపోయే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలో ఇదివరకు విడిపోయినటువంటి ఒక బంధం తిరిగి కలవబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు చాలా ఆనందకరమైనటువంటి వార్తనైతే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ రంగంలో ఉన్నవారు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకుంటారు. వారితో కలిసి కొన్ని అంశాల గురించి చర్చిస్తారు. అలాగే ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఒక కఠినమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు ఇదివరకు చేసినటువంటి ఒక ప్రయత్నం ఈ రోజు మీకు సక్సెస్ఫుల్ ఫలితాలనైతే ప్రసాదించబోతుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క Simha rasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకండి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా మీరు పై అధికారుల ద్వారా మాట పడవచ్చు. అయినప్పటికీ మీరు ఏ తప్పు చేయలేదని నిరూపించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలమైన వాతావరణం కూడా ఈ రోజు దినఫలాల్లో ఉండబోతోంది. కుటుంబ సభ్యులలో ఒకరితో చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ప్రతినిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.